Tenth, inter, degree pass or fail, తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంకు వైపు ఏపీ సర్కార్ చూస్తుందా? ఆల్రెడీ ఒక ఒప్పందం చేసుకుని అనేక ఉల్లంఘనల తర్వాత ఆ ప్రతిపాదన కూడా ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ వరల్డ్ బ్యాంక్ ఏపీ ప్రభుత్వానికి చేయూతనిస్తుందా? chandrababu నాయుడు రిలీజ్ చేసినటువంటి శ్వేతపత్రం అమరావతి రాజధాని విషయంలో చెప్పినటువంటి నిజాలేంటి? అసలు వరల్డ్ బ్యాంక్ ఫండింగ్ ఆగిపోవడానికి ప్రధాన కారణం ఏంటి? ఈ అంశాలని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Suman T V business editor Anil Singh గారు ఉన్నారు. అనిల్ సింగ్ గారు నమస్కారం.
నమస్కారం సార్.
అమరావతి ఫండింగ్ అనేది వరల్డ్ బ్యాంక్ అంటే self financed project, growth engine ఇట్లాంటివన్నీ కూడా ఇప్పటివరకు చెప్తూ వచ్చారు.
అవును
సో chandrababu నాయుడు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఒక విషయం కూడా ఇక్కడ డిస్కస్ చేశారు. వరల్డ్ బ్యాంక్ మాకు అప్రూవ్ చేసింది ఫైనాన్స్ చేయడానికి.
అవును
సో ఏ కారణాల చేత ఆగిపోయింది? ఆయన శ్వేతపత్రంలో చెప్పిన అంశాలని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి. ఎందుకంటే ఒక ప్రభుత్వం టూ థౌజండ్ ఎయిటీన్ అండ్ నైన్టీన్లో you know the మొత్తాన్ని గవర్నమెంట్ నిర్వహించిన తర్వాత ఎలక్షన్స్లో మళ్ళీ ప్రభుత్వం మారడం జరిగింది టూ థౌజండ్ నైన్టీన్ మే నెల తర్వాత. సో అక్కడి నుంచి కొత్త ప్రభుత్వం రావడం జరిగింది. యాక్చువల్గా వాళ్ళ టూ థౌజండ్ నైన్టీన్ ప్రభుత్వం కంటే ముందు chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో యాక్చువల్గా ఆల్రెడీ వాళ్ళు వరల్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్తో కొన్ని మీటింగ్స్ చేశారు వాళ్ళని ఒప్పించడానికి.
ఓకే
సో that ఒక five hundred million U S dollars infrastructure development in capital city of Amaravati దానికోసం అని చెప్పేసి పూర్తిగా డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేశారు.
okay సో అది కూడా డిస్కషన్స్ కూడా ఫిబ్రవరి టూ థౌజండ్ నైన్టీన్లో జరిగినాయి.
కరెక్ట్
ఫిబ్రవరి మార్చి టూ థౌజండ్ నైన్టీన్లో ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్స్ ఏప్రిల్ అయింది. మేలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది.
కరెక్ట్ సో ఇక్కడ మనం చూసుకుంటే డిస్కషన్స్ అండ్ నెగోషియేషన్స్ ఈ నెలలో అయిన తర్వాత, ఎలక్షన్స్ మీరు అన్నట్టుగా అయిన తర్వాత ఏమైందంటే ప్రభుత్వం మారడం జరిగింది.
So okay
మారిపోయిన తర్వాత మినిస్టర్ ఆఫ్ ఎంఏయుడి ఎవరైతే ఉన్నారో ఆ టైంలో కొత్తగా మినిస్టర్ గారు వచ్చిన తర్వాత ఆయన సెవెంటీన్త్ మే టూ థౌజండ్ నైన్టీన్కి ఒక లెటర్ అడ్రస్ చేశారు, irregularities of government of A P.
okay so municipal administration and urban development ministry ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పురపాలక శాఖ బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఉంది అప్పుడు.
Exactly, correct correct So ఆయన గారు ఏం చేశారంటే ఒక లెటర్ రాశారు మన కేంద్ర ఫైనాన్స్ మినిస్టర్ కోసం.
Okay
so addressing to Nirmala Sitharaman గారు. సో మినిస్టర్ గారికి పంపించారు. యూనియన్ మినిస్టర్లు ఏం రాశారంటే ఇక్కడ మనం చూసుకుంటే proposed implementation of Amaravati sustainable infrastructure and institutional development project A S I I D P with loan assistance of U S dollars three hundred million అనమాట from the World Bank.
D P okay okay
దీని తర్వాత రెఫరెన్స్ ఇచ్చారు, కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో మెన్షన్ చేశారు. I wish to bring to your kind notice the stand of government of A P regarding proposed implementation of Amaravati sustainable infrastructure and institutional development project కోసము లోన్ అసిస్టెన్స్ మూడు వందల యుఎస్ మిలియన్ డాలర్స్ కావాలి. అయితే మా ప్రభుత్వం జస్ట్ వచ్చేసేసి నలభై ఐదు రోజులు మాత్రమే అయ్యాయి.
సో మాకు it has come to our notice అనమాట. మా నోటీస్ నోటిఫికేషన్కి వచ్చింది. అయితే మేము దీని గురించి కొన్ని కంప్లైంట్స్ ఉంటే ఆ కంప్లైంట్స్ డీటెయిల్స్ అన్ని మీకు నేను పంపిస్తున్నానని చెప్పేసి నేను రాసి పంపించారు.
సో వాటిని
అయితే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే three hundred million dollars almost రెడీగా.
so అంటే ఒక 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 క్లారిటీ, ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్కి కన్సల్టేషన్స్ జరిగినాయి World Bank plus Asian Development Investments and Investors Bank దాని నుంచి డిస్కషన్ జరిగింది.
అవును, correct కరెక్ట్, అవును,
త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఇవ్వడానికి, అంటే three hundred crores million dollars three hundred million dollars ఇవ్వడానికి యాక్సెప్టెన్స్ వచ్చింది.
million dollars, అవును అవును అవును, కరెక్ట్,
సో ఆ దశలో గవర్నమెంట్ మారింది, దానికి ఇచ్చినటువంటి రిప్లై ఇది నలభై ఐదు రోజులు మాత్రమే ప్రభుత్వం మారింది కాబట్టి అనేది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ,
సో అంటే ఈ ఈ ఈ supposed agreement between government and World Bank కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇందులో ఇన్వాల్వ్ అవ్వాల్సిన పరిస్థితి అంటే కేంద్ర ప్రభుత్వానికి ఇలా ఎందుకు రిపోర్ట్ చేశారు?
అవును అవును. అంటే ఆ లోన్ అమౌంట్ మీరు ఎందుకు తీసుకోవట్లేదు అని చెప్పడానికి ఒక వంకతో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి, రిప్లై ఇవ్వాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి అది వాళ్ళ బాధ్యత కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంగా వాళ్ళు రిప్లై ఇవ్వాలి.
ఓకే ఓకే
సో because హైరర్కీని ఫాలో అవ్వాలి కదండి. సో ఆ హైరర్కీని రెస్పెక్ట్ ఇస్తూ వారు ఏం చేశారంటే ఆ డీటెయిల్స్ అన్ని కూడా యూనియన్ ఫైనాన్స్ మినిస్టర్ గారికి పంపించారు.
అవును అవును
అందులో రాసింది ముఖ్యమైన మూడు అంశాలు ఉన్నాయి. ఆ పాయింట్స్ మీకు ఒకసారి నేను చదివి వినిపిస్తాను.
ఓకే ఓకే ఓకే
ఇక్కడ మనం చూసుకుంటే breach of secrecy while selecting the location of the capital city అన్నారు.
ఓకే ఈ పాయింట్ ఫస్ట్ పాయింట్.
ఎగ్జాక్ట్లీ. అంటే జనరల్గా చూడండి, క్యాపిటల్ సిటీని ఒక కొత్త రాష్ట్రంగా ఫామ్ అయిన తర్వాత మీరు ఆ సీక్రెసీని ఎందుకు మెయింటైన్ చేయలేదు, ఆ విషయాన్ని పబ్లిక్ ఎందుకు చేశారు అంటే దా అందులో ఏదో విషయం ఉండే ఉంటుందని చెప్పేసి దాన్ని ఒక వంకతో ఒక ఎక్స్క్యూజ్ లాగా తీసుకొని ఇక్కడ మెన్షన్ చేశారు.
Okay ఓకే
అంటే మేము ఈ లోన్ ఎందుకు తీసుకోవట్లేదు అంటే ఇలాంటి కైండ్ ఆఫ్ కంప్లైంట్స్ ఉన్నాయి అని చెప్పేసి.
so మూడు రకాల కంప్లైంట్స్ని మెన్షన్ చేశారు ఇక్కడ. Okay
exactly. So ఇందులో రెండోది చూసుకుంటే helping a select few more while categorizing the land into different land use zones.
okay
దీనికి అర్థము ఏంటంటే ఇవన్నీ సెకండరీ విషయాలండి. ప్రైమరీగా చెప్పదలుచుకుంది ఏంటంటే రియల్ రియల్ ఎస్టేట్లో కొన్ని లావాదేవీలు జరిగాయి, సో ఈ విషయానికి మాకు సాటిస్ఫాక్షన్ లేదు అని చెప్పడానికి ఉన్న ప్రభుత్వం కొత్త ప్రభుత్వం చెప్పింది.
<laughs> okay
మూడో ఆన్సర్ ఏంటంటే ఇక్కడ కంప్లైంట్ ఏంటంటే all sorts of corrupt means were adopted.
corrupt means were adopted to meet vested interest of cronies of the people at the helm of affairs. So అంటే అక్కడంతా కూడా అవినీతి అరాచకం మొత్తం రాజ్యం వెళ్తుంది.
Exactly, అది
అలానే ఈ జోనల్ ఇష్యూస్ని కూడా వైలేట్ చేస్తూ పోయారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఈ మూడు అంశాల కారణంగా ప్రభుత్వం వచ్చి నలభై ఐదు రోజులే అయినందుకు మొత్తం ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం అనేది వీళ్ళ సారాంశం.
అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఒకటి ఉందండి. ఈ మూడు కూడా కంప్లైంట్స్ వచ్చాయి ప్రభుత్వానికి, కానీ ఇది తేలలేదు, ఇంకా తేలలేదు.
తేలలేదు. అవును అవును.
ఇది ఓన్లీ కంప్లైంట్స్ వచ్చాయి అని చెప్పేసి అది రూమర్ అయినా ఉండొచ్చు, లేకపోతే ఎవరైనా ఎఫ్ఐఆర్లో రిటర్న్ కంప్లైంట్ ఇవ్వచ్చు, what ever it is.
సో పొలిటికల్ కూడా ఉండొచ్చు, ఏమైనా అవ్వచ్చు.
కానీ తేలాల్సిందప్పుడు ఒకసారి ఇన్వెస్టిగేషన్ అవ్వాలి కదా.
సో
సో ఇన్వెస్టిగేషన్ జరిగిందా లేదా, ఆ ప్రభుత్వం జవాబిచ్చిందా లేదా అన్న విషయాలు కూడా కంప్లీట్గా గత ప్రభుత్వానికి తెలిసి ఉండాలి. ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ నుంచి వాళ్ళు ఇమ్మీడియట్గా సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ మాకు ఈ అమరావతి క్యాపిటల్ సిటీ అవసరం లేదు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి.
మూడు రాజధానులు అనేటువంటి ప్రతిపాదన.
ఎగ్జాక్ట్లీ. సో ఏపీ రాష్ట్రానికి మేము మూడు రాజధానులు పెడతాము, దానికి కావాల్సిన ఆ ఫండ్స్ కానివ్వండి అప్పుడు మేము అడుగుతాం అనే పద్ధతిలో వాళ్ళ స్ట్రాటజీ డిఫరెంట్గా వెళ్ళారనమాట. సో చూసుకుంటే ఇక్కడ సఫర్ అయింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు, దాంతోపాటే అమరావతి. ఈ రెండు మేజర్ సఫర్ జరిగిందండి.
ఓకే,
ఇప్పుడు ఆ సఫరింగ్ వల్లనే ఈ రోజు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నిలబడి చేస్తున్న అవసరం ఎందుకు వచ్చిందంటే because అప్పుడు తీసుకున్న డెసిషన్ అది రైటా రాంగా అనేది అది ప్రభుత్వానికి చాలా బాగా తెలుసు ఆ విషయం. సో ఆ విషయం గురించి మనం ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నామండి అది.
రైట్. కానీ అంటే ఇప్పుడు ఇంత పెద్ద అమౌంట్కి శాంక్షన్ చేయడానికి ప్రిపేర్ అయినటువంటి వరల్డ్ బ్యాంక్ ఇప్పుడు ఈ స్టేజ్లో మళ్ళీ ఇన్వాల్వ్ అవుద్దా? ఎందుకంటే ప్రైవేట్ పార్టీస్ నుంచి తెచ్చేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లోకల్ ఇన్స్టిట్యూషన్స్ ఇచ్చేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఏ సపోర్ట్ అయినా కానీ, లోన్స్ అయినా కానీ కంపారిటివ్లీ అంత పెద్ద అమౌంట్ ఉండదు అనేటువంటి అభిప్రాయం ఉంది. సో వరల్డ్ బ్యాంక్ లాంటివి, ఐఎంఎఫ్ లాంటివి ఇటువంటి ఇన్వాల్వ్ అయితే, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ లాంటివి అటువంటివి ఇన్వాల్వ్ అయితేనే ఫండింగ్ అనేది ప్రాపర్గా జరుగుతుంది, పెద్ద మొత్తంలో వస్తుంది అనేటువంటి అభిప్రాయం ఉంది.
కరెక్ట్.
సో ఈ ఫైవ్ ఇయర్స్ ప్యాన్ పెయిన్ తర్వాత రికవర్ అవ్వడానికి అవకాశం ఉందా? అంతర్జాతీయ సంస్థలు ఇన్వెస్ట్ చేస్తాయా?
నిజంగా చెప్పాలి అంటే ప్రాక్టికల్గా ఇప్పుడు మాట్లాడుకోవాలి అంటే ఈ సిచ్యువేషన్లో నుంచి ఇంటర్నేషనల్ బ్యాంక్స్ నుంచి లోన్స్ పొందడం అనేది అసంభవం.
ఓకే,
ఎందుకంటే సార్ ఒకసారి అప్పు తీసుకున్న వాళ్ళు ఆ పాత అప్పుకే అసలు గ్యారంటీ ఇవ్వట్లా, హామీ ఇవ్వట్లా. తిరిగి తీర్చాల్సిన అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఇవ్వాల్సిన just hundred thirty seven crores కూడా డిఆర్ఎస్ఏకి వాళ్ళు డిపాజిట్ చేయనప్పుడు మూడు వందల మిలియన్ డాలర్స్, ఐదు వందల మిలియన్ డాలర్స్ అంటే మాటల చాలా పెద్ద అమౌంట్ అది. అంత పెద్ద అమౌంట్ ఇచ్చే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు, లేదంటే ఇంకా ఎన్ని హామీలు తీసుకుంటారో. మీ స్టేట్ గవర్నమెంట్తో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా కాస్త మాకు సపోర్ట్ చేసి ఎలాంటి హామీ అయినా ఇస్తే కౌంటర్ గ్యారంటీ అడగచ్చు.
కౌంటర్ గ్యారంటీ ఇవ్వాలని అడగవచ్చు.
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కేంద్ర ప్రభుత్వాలు కూడా మారుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ట్రస్ట్ ఇష్యూస్ వచ్చేసాయి. ఇప్పుడు ట్రస్ట్ అనేది ఒక్కసారి బ్రేక్ అయింది అనుకోండి సార్, మళ్ళీ దాన్ని ముడిపడాలి అంటే ఆ ముడి అనేది ఎప్పుడు అందులో కనిపిస్తూ ఉంటుంది.
అవును. అంటే పొలిటికల్ భాషలో చెప్పాలంటే government is a continuous process, కానీ అడ్మినిస్ట్రేషన్ ఇన్ఛార్జెస్ మాత్రం మారుతారు, సీఎంలు మారవచ్చు పార్టీలను బట్టి.
Correct, అబ్సల్యూట్లీ
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అదే విషయంలో క్రెడిబిలిటీ క్రైసిస్ వచ్చిందని అనుకోవాలా? మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎవరైనా వస్తే మారితే ఏం జరుగుద్ది అనేటువంటి చర్చ ఉంటుందా వరల్డ్ బ్యాంక్ లాంటి సంస్థలు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది సార్. మనము ఇక్కడ ఈ విశ్లేషణ ఎందుకు చేస్తున్నామంటే ఈ పాసిబిలిటీ వన్ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఉంది, అది జరగబోతుంది.
ఓకే,
ఆ జరిగే సమయానికి మీరు ఎలాంటి హామీలు one hundred percent without any failures ఇచ్చే గ్యారంటీ అంటే ఏంటి?
ఎలాంటి, ఎందుకంటే లాస్ట్ టైమే గవర్నమెంట్ గ్యారంటీ ఇన్వోక్ చేయాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితి మళ్ళీ వచ్చిందంటే మీరు వస్తారా దానికి ఆన్సర్ ఇవ్వడానికి?
ఇంకెవరు
మీరు తీరుస్తారా తీసుకున్న లోన్కి? గవర్నమెంట్ అప్పుడు ఏం చెప్పలేదు. సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వము ఎలాంటి కైండ్ ఆఫ్ ఒక బిగ్ బ్రదర్ లాంటి ఒక రోల్ ప్లే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటాను. సో ఆ రోల్కి వచ్చినప్పటికీ కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు chandrababu నాయుడు గారు ఢిల్లీలో ఉన్నారు, ముఖ్యమంత్రి గారు. సో ఎలాంటి కైండ్ ఆఫ్ హామీలతో తిరిగి వస్తారు, ఎలాంటి కైండ్ ఆఫ్ అమౌంట్స్ వాళ్ళకి దొరకపోతున్నాయి అన్న విషయము వారు వచ్చినాక ఒక ప్రెస్ మీట్లో చెప్పిన తర్వాతనే.
సో ఒక ఒక గాడిలో పడే వరకు కేంద్రం మీద ఆధారపడాల్సింది.
అబ్సల్యూట్లీ అండి, దానికి వేరే ఆల్టర్నేటివ్ లేదు. ఎందుకంటే చూడబోతే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి చాలా మంచి కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది, చాలా డెవలప్మెంట్ చేశారు. కాబట్టి ఆయన మీదన్నా కాస్తంత నమ్మకంతో మరి ఎలాంటి కైండ్ ఆఫ్ సొల్యూషన్స్ ఇస్తారన్నది మనం వెయిట్ చేసి చూడాల్సిందే.
Right, thank you Anil Singh గారు మీ అభిప్రాయాలు తెలియజేస్తుంది. ఇది అమరావతి నిర్మాణం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు. అలానే వరల్డ్ బ్యాంక్ వైపు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూస్తుంది. వరల్డ్ బ్యాంక్ ఆదుకోవాలంటే కూడా ప్రస్తుతం ఆగిపోయిన పనులు గాడిలో పడాలి. దానికి తగ్గట్టుగా కేంద్ర ప్రభుత్వం నుంచి భరోసా ఉంటే తప్పితే పెద్ద మొత్తాల్లో ఇన్వెస్ట్మెంట్స్ రావడం అనేది అసాధ్యం. అలానే ఆర్థిక రంగంలో ఒక్కసారి రుణ పరపతి దెబ్బతింటే దాన్ని చేజిక్కించుకోవడం, మళ్ళీ ఆ స్థాయిని దక్కించుకోవడం అనేది చాలా క్లిష్టమైనటువంటి ప్రక్రియ అని అనిల్ సింగ్ గారు అంటున్నారు. అలానే అమరావతిలో పనులు ప్రారంభించేటువంటి విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవ చూపిస్తుంది కాబట్టి రాబోయేటువంటి ఏడాది పాటు కూడా స్థానికంగా లేదా దేశీయంగా దొరికేటువంటి రుణాలపైన ఫోకస్ పెట్టడానికి ఎక్కువ శాతం స్కోప్ కనిపిస్తుంది అనేది ఆయన విశ్లేషణ.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.